హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన అక్టోబర్లో టెట్ ఎగ్జామ్ టెట్ జరిగింది కదండి. ఆ టెట్లో అభ్యసన వక్ర రేఖలు అనే టాపిక్ మీద బిట్స్ ఎన్ని అడిగాడో చూడండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ బిట్స్ చూడండి, ఎన్ని బిట్స్ అడిగాడు ఆ టాపిక్ మీద. సో ఈరోజు వీడియోలో ఈ టాపిక్ అభ్యసన వక్ర రేఖలు అనే టాపిక్ మనం నేర్చుకుందామండి. ప్లీజ్ అండి, మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఈ టాపిక్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ టాపిక్ మీద బిట్ లేకుండా పేపర్ ఉండదండి, సైకాలజీ పేపరు. చూడండి, అభ్యసన వక్ర రేఖలు 5 దశలు ఉంటాయండి. ప్రారంభ స్ఫూర్తి, చాంచల్య దశ, పీఠభూమి దశ, పీఠభూమి తర్వాత స్ఫూర్తి దశ, శరీర ధర్మహద్దు. చూడండి, ఇక్కడ ఒక చిన్న డయాగ్రామ్ చూడండి. ఈ డయాగ్రామ్ మనము వేసుకోవాలండి ఖచ్చితంగా. ఈ డయాగ్రామ్ వేసుకుంటే ఆటోమేటిక్గా మీకు మ్యాటర్ మొత్తం ఈజీగా అర్థమైపోతుంది. ఈ డయాగ్రామ్ అనేది మీ మైండ్లో ఖచ్చితంగా ఉండాలండి. ఉంటేనే మనం ఓ బిట్కి ఆన్సర్ చేయగలమండి. చూడండి, ఫస్ట్ ప్రారంభ స్ఫూర్తి అండి. ఫస్ట్ చూడండి, ప్రారంభ స్ఫూర్తి. ఈ దశ అభ్యసన వేగం అతి ఎక్కువగా ఉంటుందండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరికైనా చాలా వినటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదండి, అదనమాట ఇక్కడ మీనింగు. ఈ దశ అభ్యసన వేగం అనేది అతి ఎక్కువగా ఉంటుంది. ఏ దశలో? ప్రారంభ స్ఫూర్తిలో స్టార్టింగ్లో అనేది అభ్యసన వేగం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ రెండో దశ వచ్చేసి చాంచల్య దశ. ఈ దశలో అభ్యసన వేగంలో హెచ్చు తగ్గులు కనిపిస్తాయండి. ఇది ఇలాగా హెచ్చు తగ్గులు కనిపిస్తాయి. ఈ రెండో దశ చాంచల్య దశ. ఏ దశలో అభ్యసన వేగం అనేది అభ్యసన వేగంలో హెచ్చు తగ్గులు కనిపించే దశ ఏదంటే చాంచల్య దశ. ప్రారంభ స్ఫూర్తి అనేది అభ్యసన వేగం అతి ఎక్కువగా ఉంటుంది. చాంచల్య దశలో అభ్యసన వేగంలో హెచ్చు తగ్గులు కనిపిస్తాయి. హెచ్చు తగ్గులు కనిపిస్తాయి. మనకి ఈ డయాగ్రామ్ అనేది మనకు మైండ్లో గుర్తుంటే ఆటోమేటిక్గా మనకు మ్యాటర్ అర్థమైపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్ వచ్చేసి పీఠభూమి దశ. ఈ దశలో అభ్యసన వేగం తాత్కాలికంగా ఆగిపోతుంది. ఈ దశ అభ్యసనం ఆగిపోయిందనే భ్రమ కలుగుతుంది. ఈ మూడో దశ వచ్చేసి పీఠభూమి దశ అండి. ఈ పీఠభూమి దశలో అభ్యసన వేగం అనేది తాత్కాలికంగా ఆగిపోతుంది. ఈ అభ్యసన వేగం అనేది ఆగిపోయిందనే భ్రమ కలుగుతుందండి. అంటే ఇంక మనకి ఇక్కడ ఏం అర్థం కాదండి. ఇంక పీఠభూమి దశలో అర్థం కాకున్నట్టు ఉంటుందండి మనకి. అప్పుడు అందుకే అంటున్నాడు ఇక్కడ అభ్యసన వేగం అనేది తాత్కాలికంగా నిలిచిపోతుంది, అభ్యసన వేగం ఆగిపోయిందనే భ్రమ కలుగుతుంది. అభ్యసనం ఆగిపోయిందనే భ్రమ కలిగే దశ ఏ దశ అంటే పీఠభూమి దశ అండి. దీన్నే మనము ప్లేట్ దశ అని కూడా అంటాం. నెక్స్ట్ ఈ అభ్యసన పీఠభూమి దశ అభ్యసనానికి ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుందండి. చూడండి, ఇదిగోండి, సమాంతరంగా ఉంటుందండి ఎక్స్ అక్షానికి. ఇది ఎక్స్, ఇది వై. ఇక్కడ అభ్యసన వేగం, ఇది కాలం. ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉండే దశ ఏదంటే పీఠభూమి దశ అండి.
అర్థమవుతుంది అనుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పీఠభూమి తర్వాత స్ఫూర్తి దశ అండి. స్ఫూర్తి దశలో ఇక్కడ పీఠభూమి దశలో అభ్యసన వేగం అనేది తాత్కాలికంగా నిలిచిపోతుంది కదండి. ఇక్కడ ఆగిపోయిందని భ్రమ కలుగుతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి పీఠభూమి తర్వాత స్ఫూర్తి దశ ఉండిద్దండి. ఈ స్ఫూర్తి దశలో ఏం చేస్తాడంటే నూతన బోధన అభ్యసన పద్ధతులను ఉపయోగించటం వల్ల, బోధనోపకరణాలను ఉపయోగించటం వల్ల పీఠభూమి దశను అధిగమించి స్ఫూర్తి దశ అండి. ఈ స్ఫూర్తి దశలో అభ్యసన వేగం అనేది పెరుగుతుంది, మరలా పెరుగుతుందన్నమాట. ఈ పీఠభూమి దశలో అభ్యసన వేగం అనేది తాత్కాలికంగా నిలిచిపోతుంది, ఆగిపోయిందని భ్రమ కలుగుతుంది కదా. ఈ పీఠభూమి తర్వాత స్ఫూర్తి దశ. ఈ స్ఫూర్తి దశలో ఏం జరుగుతుంది, ఇంకా అర్థం అవటానికి బోధనా పద్ధతులను ఉపయోగించటం వల్ల, బోధనా ఉపకరణాలను ఉపయోగించటం వల్ల వాళ్ళు మరలా మళ్ళీ అభ్యసన వేగం అనేది పెరుగుతుందండి. ఇక్కడ మరలా అభ్యసన వేగం అనేది పెరుగుతుంది. నెక్స్ట్ శరీర హద్దు లాస్ట్దండి. అభ్యసన ప్రక్రియలో ఆఖరి దశ. దీని తర్వాత అభ్యసన వ్యక్తి ఎంత ప్రయత్నించినా అభ్యసనాన్ని మెరుగుపరుచుకోలేడండి. అంతే కదండి. మన తర్వాత ఒక 10 days 15 days తర్వాత మర్చిపోతూ ఉంటాం అనమాట. సో అదేనండి ఇక్కడ మీనింగు. అభ్యసన ప్రక్రియలో ఆఖరి దశ. దీని తర్వాత వ్యక్తి ఎంత ప్రయత్నించినా అభ్యసనాన్ని మెరుగుపరుచుకోలేడు. వ్యక్తి ఎంత ప్రయత్నించినా అభ్యసనాన్ని మెరుగుపరుచుకోలేని దశ ఏ దశ అండి? ఆఖరి దశ, అదే శరీర హద్దు. నెక్స్ట్ వక్రరేఖను చూద్దామండి. వక్రరేఖలండి కుంభాకార వక్రరేఖ, పుటాకార వక్రరేఖ, ఎస్ వక్రరేఖ అండి. ఈ వక్రరేఖలు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. దీని మీద కూడా ఒక బిట్ ఖచ్చితంగా అడుగుతాడండి. కుంభాకార వక్రరేఖ కాలం గడుస్తున్న కొద్దీ అభ్యసన వేగం లేదా దక్షత తగ్గిపోయే వక్రరేఖనే కుంభాకార వక్రరేఖ అంటారు. ఈ కుంభాకార వక్రరేఖనే తిరోగమన వక్రరేఖ లేదా అవరోహణ వక్రరేఖ అంటారు. ఇక్కడ చూడండి, డయాగ్రామ్ చూడండి. ఇది కాలం, ఇది అభ్యసన వేగం. కాలం గడుస్తున్న కొద్దీ అభ్యసన వేగం లేదా దక్షత తగ్గిపోయే వక్రరేఖ అండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, తగ్గిపోయే వక్రరేఖ, తగ్గిపోయే వక్రరేఖ. ఇది చూడండి, ఇలాగా అభ్యసన వేగం అనేది ఇలా తగ్గుతూ ఉంటుందండి. ఇలా తగ్గుతూ ఉండేదాన్ని మనము అవరోహణ వక్రరేఖ లేదా తిరోగమన వక్రరేఖ అంటారు. ఈ వక్రరేఖ ఏదంటే కుంభాకార వక్రరేఖ. Very very important. కాలం గడుస్తున్న కొద్దీ అభ్యసన వేగం లేదా దక్షత తగ్గిపోయే వక్రరేఖ గుర్తుపెట్టుకోండి, తగ్గిపోతూ ఉంటుంది. ఈ డయాగ్రామ్ మీ గుర్తుకు రావాలండి. అప్పుడు ఈ డయాగ్రామ్ అనేది మీ మైండ్లో ఉండాలి. తగ్గిపోయే వక్రరేఖను కుంభాకార వక్రరేఖ లేదా దీనినే మనం ఈ కుంభాకార వక్రరేఖని తిరోగమన వక్రరేఖ లేదా అవరోహణ వక్రరేఖ అంటారండి. గుర్తుపెట్టుకోండి, తగ్గిపోయేది ఈ డయాగ్రామ్ గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ఈ కుంభాకార వక్రరేఖ అనేది పూర్వజ్ఞానం కలిగిన విషయాలను అభ్యసించటానికి అభ్యసించేటప్పుడు అభ్యసన వక్రరేఖ అనేది ఉత్పన్నమవుతుందండి. ఈ కుంభాకార వక్రరేఖలో పూర్వ జ్ఞానం కలిగిన విషయాలను అభ్యసించేటప్పుడు మాత్రమే ఈ కుంభాకార వక్రరేఖ అనేది ఉత్పన్నమవుతుంది. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. పూర్వజ్ఞానం మొన్నటి ఎట్లా అడిగాడండి, 6వ తేదీన మార్నింగ్ అడిగాడండి ఈ బిట్టు. పూర్వజ్ఞానం కలిగిన విషయాలను అభ్యసించేటప్పుడు అభ్యసన వక్రరేఖ అనేది ఉత్పన్నమవుతుంది. ఏ అభ్యసన వక్రరేఖ అంటే కుంభాకార వక్రరేఖ. నెక్స్ట్ పుటాకార వక్రరేఖ అండి. కాలం గడుస్తున్న కొద్దీ అభ్యసన వేగంలో దక్షతలో పెరుగుదల. ఇక్కడ పెరుగుదల కనిపించే వక్రరేఖను పుటాకార వక్రరేఖ అంటారు. అది తగ్గిపోయే వక్రరేఖ ఏమో కుంభాకార వక్రరేఖ. మీకు ఈ డయాగ్రామ్ మైండ్లో గుర్తుకు రావాలి. తగ్గిపోతూ ఉంటుందన్నమాట కుంభాకార వక్రరేఖ. పుటాకార వక్రరేఖ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇదిగోండి ఇలాగా ఇలా పెరుగుతూ ఉంటుంది. ఇలా పెరుగుతూ ఉండేదాన్ని పుటాకార వక్రరేఖ అంటారు. ఈ పుటాకార వక్రరేఖనే పురోగమన వక్రరేఖ అని లేదా ఆరోహణ వక్రరేఖ అని అంటారండి. ఈ డయాగ్రామ్ గుర్తుంటే చాలండి, మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. నెక్స్ట్ నూతన విషయాలు అభ్యసించేటప్పుడు ఈ రకమైన అభ్యసన వక్రరేఖ అనేది ఉత్పన్నమవుతుంది. ఇక్కడ పూర్వ జ్ఞానం కలిగిన విషయాలు అభ్యసించేటప్పుడు కుంభాకార వక్రరేఖ అనేది ఉత్పన్నమవుతుంది. ఇక్కడ నూతన విషయాలు అభ్యసించేటప్పుడు పుటాకార వక్రరేఖ అనేది ఉత్పన్నమవుతుందండి. నెక్స్ట్ ఎస్ వక్రరేఖ అండి. ఏం లేదండి, ఎస్ వక్రరేఖ అంటే ఈ కుంభాకార వక్రరేఖను ఈ పుటాకార వక్రరేఖను రెండు కలిపితే ఎస్ వక్రరేఖ వస్తుందండి. ఇదిగో చూడండి, ఇది కుంభాకార వక్రరేఖ, ఇది పుటాకార వక్రరేఖ. ఈ రెండు కలిపితే ఎస్ వక్రరేఖ అండి. ఇప్పుడు మనం ఎట్లా అడిగిన బిట్స్ చూద్దామండి. చూడండి, ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ ఒప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా పెరిగే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ ఆరోహణ వక్రరేఖ అండి. పెరిగే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ ఆరోహణ వక్రరేఖ అంటారు. నెక్స్ట్ ప్రయత్నాల సంఖ్య పెరిగే కొలది అభ్యసనంలో కనబడే తప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా తగ్గే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖను అవరోహణ వక్రరేఖ అంటారు. తగ్గే సందర్భంలో డయాగ్రామ్ గుర్తుకు రావాలండి మీకు. అభ్యసనం చాలా వేగంగా జరుగుతుంది. అభ్యసనం చాలా వేగంగా జరిగే దశ ఏదండి? ప్రారంభ స్ఫూర్తి దశ అండి. ప్రారంభ స్ఫూర్తి దశ. నెక్స్ట్ వచ్చేసి అభ్యసన అంశాలు తొలుత బాగా కఠినంగా ఉండి క్రమంగా సులభతరంగాను చివరికి మరలా కఠినంగా ఉన్నప్పుడు ఏర్పడే అభ్యసన వక్రరేఖనే ఎస్ రకపు వక్రరేఖ. ఇది కూడా ఇంపార్టెంట్. ఏం లేదండి, కుంభాకార పుటాకార రెండు కలిపితేనే ఎస్ రకపు వక్రరేఖ అనేది మనకు తయారవుతుంది. తిరోగమన దిశలో ఉండే అభ్యసన వక్రరేఖనే కుంభాకార వక్రరేఖ.
చెప్పాం కదండి, కుంభాకార వక్రరేఖను ఏమంటారంటే తిరోగమన వక్రరేఖ అంటారు, లేదా అవరోహణ వక్రరేఖ అంటారని చెప్పుకున్నాం కదండి, అది ఇదేనండి. ఏ దశలో అభ్యసన వేగంలో హెచ్చు తగ్గులు కనిపిస్తాయి? ఏ దశలో అభ్యసన వేగంలో హెచ్చు తగ్గులు కనిపిస్తాయి? చాంచల్య దశలో అభ్యసనలో హెచ్చు తగ్గులు కనిపిస్తాయి అండి. అభ్యసన వేగంలో హెచ్చు తగ్గులు కనిపించే దశ ఏదంటే చాంచల్య దశ. ఫస్ట్ స్టార్టింగ్ ఏమో ప్రారంభ స్ఫూర్తిలో ఏమో అభ్యసన వేగం ఎక్కువగా ఉంటుందండి. రెండో స్టేజ్ ఏం చెప్పుకున్నాం? చాంచల్య దశ. ఆ దశలో అనేది హెచ్చు తగ్గులు ఇలా హెచ్చు తగ్గులు కనిపిస్తూ ఉంటాయి. మూడోది ఏం చెప్పుకున్నాం? పీఠభూమి దశ. పీఠభూమి దశలో అభ్యసన వేగం అనేది తాత్కాలికంగా ఆగిపోతుంది. అక్కడే అభ్యసనం అనేది ఆగిపోయిందనే భ్రమ కలుగుతుంది పీఠభూమి దశలో. తర్వాత మళ్ళీ పీఠభూమి తర్వాత స్ఫూర్తి దశ. స్ఫూర్తి దశలో అక్కడ ఏం చేస్తాడు? తగిన నూతన బోధనా పద్ధతిని ఉపయోగించటం వల్ల, బోధనోపకరణాలు ఉపయోగించటం వల్ల మళ్ళీ అక్కడ అనేది అభ్యసన వేగం అనేది మళ్ళా పెరుగుతుందన్నమాట. అది ఇదేనండి. ఇది ఇక్కడ చెప్తున్నది ఏ దశలో అభ్యసన వేగంలో హెచ్చుతగ్గులు కనిపిస్తాయంటే చాంచల్య దశలో. ఈ దశలో ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుంది పీఠభూమి దశ. పీఠభూమి దశ అనేది చెప్పుకున్నాం కదండి. ఫస్ట్ ఏమో ప్రారంభంలో ఏమో అభ్యసన వేగం ఎక్కువగా ఉంటుంది, తర్వాత హెచ్చు తగ్గులు ఉంటాయి, తర్వాత అనేది ఇలా సమాంతరంగా ఉంటుందని చెప్పాను కదండి డయాగ్రాము. సమాంతరంగా ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉండే దశ ఏదంటే పీఠభూమి దశ. నెక్స్ట్, ఈ దశలో వ్యక్తి ఎంత ప్రయత్నించినా అభ్యసనం మెరుగుపరుచుకోలేడు. ఏ దశలో ఎంత ప్రయత్నించినా అభ్యసనం మెరుగుపరుచుకోలేడు. ఏ దశ అండి? ఆఖరి దశ చెప్పుకున్నాం కదా. ఆఖరి దశ ఏంటిది? శరీర హద్దు దశ. ఓకే, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. Thank you.